lagacharla దాడి కేసులో నిందితుడిగా ఉన్న మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డిని పోలీసులు కస్టడీకి అప్పగిస్తూ కొడంగల్ కోర్టు అనుమతిచ్చింది. రెండు రోజుల కస్టడీకి ఓకే చెప్పింది న్యాయస్థానం. రేపు పట్నంను కస్టడీలోకి తీసుకొని ప్రయత్నించనున్నారు పోలీసులు, ప్రశ్నించనున్నారు. ప్రస్తుతం ఇదే కేసులో రిమాండ్లో ఉన్నారు పట్నం నరేందర్ రెడ్డి. lagacharla దాడి కేసులో నిందితుడిగా ఉన్న మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డిని పోలీసులు కస్టడీకి అప్పగిస్తూ కొడంగల్ కోర్టు అనుమతిచ్చింది. రెండు రోజుల కస్టడీకి ఓకే చెప్పింది న్యాయస్థానం. రేపు పట్నం నరేందర్ రెడ్డిని కస్టడీలోకి తీసుకుని ప్రశ్నించనున్నారు పోలీసులు. ప్రస్తుతం ఇదే కేసులో రిమాండ్లో ఉన్నారు పట్నం. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్, మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డికి పోలీస్ కస్టడీలో ఉన్నట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
వికారాబాద్ జిల్లా lagacharla లో కలెక్టర్ పలువురు అధికారులపై దాడి కేసులో కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి రిమాండ్ లో ఉన్నారు. ఆయనకు సంబంధించి పోలీసులు ఈరోజు కొడంగల్ కోర్టులో కస్టడీ పిటిషన్ వేశారు. నాలుగు రోజులు కస్టడీ ఇవ్వాలి అని చెప్పేసి కూడా న్యాయమూర్తి ముందు వాదనలు వినిపించారు. కానీ న్యాయమూర్తి రెండు రోజుల పాటు పట్నం నరేందర్ రెడ్డిని కస్టడీకి పోలీస్ కస్టడీకి ఇస్తూ ఉత్తర్వులు ఇచ్చింది. ఇక ఈ కేసులో పట్నం నరేందర్ రెడ్డి గత కొద్ది రోజులుగా ఆ చెర్లపల్లి జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నారు. ఆ ఈ కేసుకు సంబంధించి ఆయన స్క్వాష్ చేయాలి అని చెప్పేసి హైకోర్టులో పిటిషన్ కూడా వేశారు. ఆ పిటిషన్ ని హైకోర్టు కొట్టివేసింది. ఆ తర్వాత బెయిల్ పిటిషన్ సంబంధించి కింది కోర్టులో అక్కడ పిటిషన్ దాఖలు చేసుకు ఆదేశాలు ఇచ్చింది. ఆ మేరకు పట్నం నరేందర్ రెడ్డి బెయిల్ పిటిషన్ కంటే ముందు కూడా పోలీసులు ఆ కస్టడీకి ఇవ్వాలి అని చెప్పేసి పిటిషన్ దాఖలు చేశారు. ఆ మేరకు న్యాయమూర్తి రెండు రోజుల పాటు పట్నం నరేందర్ రెడ్డిని పోలీస్ కస్టడీకి ఇవ్వబోతున్నారు. ఇక రేపు ఉదయం చెర్లపల్లి జైలు నుంచి వికారాబాద్ పోలీసులు నరేందర్ రెడ్డిని కస్టడీలోకి తీసుకోబోతున్నారు. రేపు ఎల్లుండి రెండు రోజుల పాటు ఆయన్ని విచారించనున్నారు. ఇక ఈ కేసులో ఏ వన్ గా పట్నం నరేందర్ రెడ్డి ఉన్నారు. ఆ కలెక్టర్ పై కలెక్టర్ అదేవిధంగా అడిషనల్ కలెక్టర్ మరికొంతమంది అధికారులపై దాడి సంబంధించి ఈయన కుట్రపూరితంగా వ్యవహరించారు.
ఏ టూగా ఉన్నటువంటి సురేష్ తో కలిసి అక్కడ అధికారులపై దాడి చేసేలా ప్లాన్ చేసి ఆ అక్కడ అధికారులపై దాడి చేశారు అని చెప్పేసి కూడా నరేందర్ రెడ్డిపై కేసు నమోదైంది. ఆ మేరకు రేపు పోలీసులు కస్టడీకి తీసుకుని ఆ నరేందర్ రెడ్డి నుంచి వివరాలు రాబట్టబోతున్నారు. ఇక నరేందర్ రెడ్డి కస్టడీ పిటిషన్ ముందు న్యాయమూర్తి ముందు ఆయన తరపు న్యాయవాది కూడా వాదనలు వినిపించారు. పోలీసుల పోలీసులు కాకుండా న్యాయవాది సమక్షంలో ఆయన్ని విచారించాలి అని చెప్పేసి ఇటు వాదనలు వినిపించారు. ఆ మేరకు న్యాయవాది అంగీకరించారు. ఇక పట్నం నరేందర్ రెడ్డి న్యాయవాది సమక్షంలోనే పోలీసులు విచారించబోతున్నారు. రేపు ఉదయం ఆ తొమ్మిది గంటలకు ఆయన్ను చెర్లపల్లి జైలు నుంచి కస్టడీకి తీసుకుని ఇటు వికారాబాద్ తరలిస్తారు. వికారాబాద్ ఎస్పీ అదేవిధంగా మరికొంతమంది అధికారుల సమక్షంలో ఆయన్ని విచారించబోతున్నారు. ఆ ఎల్లుండి సాయంత్రం వరకు కూడా ఆయనకు ఆ ఆయన పోలీస్ కస్టడీలో ఉండబోతున్నారు. ఆ తర్వాత నరేందర్ రెడ్డిని తిరిగి ఇటు చెర్లపల్లి జైలుకి అది పోలీసులు తరలించనున్నారు. Varalakshmi.
Right Sunil, thank you.